VS six న్యూస్కి స్వాగతం. శనివారం నాడు స్వర్గీయ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ వర్ధంతి సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ ప్రాంగణంలో గల సంఘ కార్యాలయం నందు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ నేతృత్వంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటిస్తూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మద్దెల మాట్లాడుతూ బీహార్లోని చాంద్వా అనే గ్రామంలో సామాన్య కుటుంబంలో జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ పాఠశాల దశలోని అంటరానితనాన్ని అనుభవించి ఈ సమాజంలోని అసమానతలను తొలగించాలంటే విద్య ఒక్కటే మార్గమని కష్టపడి ఉన్నత విద్యను అభ్యసించి స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహిస్తూ రాజకీయాల్లో కూడా క్రియాశీలక పాత్ర వహిస్తూ అతిపిన్న వయసులో ఇరవై ఏడవ సంవత్సరంలోనే ఎమ్మెల్యేగా గెలుపొందిన వ్యక్తిగా రికార్డులకెక్కారు. అంతేగాక ఐదు దశాబ్దాలుగా వరుసగా లోక్సభను ఎన్నికైన పార్లమెంటేరియన్గా రికార్డులు సృష్టించి ఇందిరాగాంధీ మంత్రివర్గంలో కార్మిక రక్షణ, వ్యవసాయ, పౌర సరఫరాల శాఖను సమర్థవంతంగా నిర్వహించి తన మేధస్సుతో ఆయా శాఖలలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, సంస్కరణలు తీసుకువచ్చి భారతదేశ అభివృద్ధికి ఎంతో తోడ్పడిన వ్యక్తిగా వారు చరిత్ర పుటలకెక్కారు. ఎమర్జెన్సీ సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీని కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జనతా పార్టీలో చేరి ముఖర్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్నప్పుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా అత్యున్నత స్థానాన్ని అధిరోహించారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంద హనుమంతు, అపరబాలు అలీశంకర్, మంద వెంకన్న, స్టీవెన్ లాజరస్, మంద సాంబయ్య, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి గుండా రమేష్, డాక్టర్ జోసెఫ్, వంశీ, మహేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.